హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం halter neck blouse ఎలా కటింగ్ చేయాలన్నది నేర్చుకుందాం. చూడండి, చూస్తున్నారు కదా, ఈ బొమ్మకు వేసాను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎక్కడ కూడా ముడతలు లేకుండా ఫ్రంట్ అంతా పర్ఫెక్ట్గా కూర్చుంది. ఇదే విధంగా మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉంటాయి. మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ మీకు మీరు చెప్పిన కొలతల్లో కట్ చేసి ఇస్తాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడానికి చూడండి, అంతే వీడియో నచ్చినట్టయితే కనుక. అలాగే ఒక లైక్ కూడా చేశారంటే నా వీడియో మరొకరికి చూపించడానికి యూట్యూబ్ ఎంకరేజ్ చేస్తుంది. అలాగే ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ కింద క్రాస్ ఉంది, నేను ఆ క్రాస్కి ఒక లైన్ కొట్టేసుకున్నాను. అలాగే ఒక పావు ఇంచు ఖర్చుకి తీసుకున్నాను. చూడండి, మనం ఇది ఫ్రంట్ ఓపెనే. ఫ్రంట్ ఓపెన్కి ఫోల్డింగ్లు రెండు ఫోల్డ్ నా వైపు వేసుకున్నాను, అంచులు రెండు నా ఆపోజిట్ వేసుకున్నాను. అలాగే బ్లౌజ్ పొడవు వచ్చి 14, సారీ బ్లౌజ్ పొడవు వచ్చి 14.5 పెట్టుకున్నాను. అలాగే హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఈ హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపి నేను ఇంచు పావు డౌన్ చేసుకున్నాను. షోల్డర్ డౌన్, ఇది ఈ షోల్డర్ డౌన్ లెక్క ఎలా దింపారని నన్ను అడుగుతున్నారు. ఏం లేదు, ఈ షోల్డర్ వచ్చి 15 ఇంచులు 12తో డివైడ్ చేసుకున్నాను, అంటే అది ఇంచు పావు వస్తుంది. ఇంచు పావు పెట్టుకుని డ్రాయింగ్ వేసుకుంటున్నాను. ఓకే, శంక డౌన్ వచ్చి 7 ఇంచులు పెట్టుకున్నాను. చెస్ట్ వచ్చి 38, నడుము వచ్చి 31, చెస్ట్ నాలుగో వంతు 9.5, దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను లూజు, ఓవరాల్గా రౌండ్ లూజు. అలాగే నడుము వచ్చి 31, దాంట్లో నాలుగో వంతు పావు తక్కువ 8, దానికి ఇంచు పావు డాట్ కలుపుకున్నాను, ఇంచు పావు డాట్ కలిపాను. అలాగే షోల్డర్ వచ్చి 15 ఇంచులు, దానికి హాఫ్ ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇక్కడ 15 కదా, ఈ 15కి ఓ ముప్పావు ఇంచు తగ్గించి ఇక్కడ శంక డౌన్ పెట్టుకుంటున్నాను బ్యాక్ సైడ్కి. అలాగే మెడ బ్రాడ్ వచ్చి 3 ఇంచులు పెట్టుకున్నాను.
శంకర రౌండ్ వచ్చి 17 ఇంచులు, దాంట్లో సగం 8.5 రావాలి. మనకి 8.5 వచ్చేసింది. ఓకే, సరిపోయింది. ఓకే, ఇంకా బ్యాక్ కట్ చేసేద్దాం. ఇక్కడ బ్యాక్ చిన్న మోడల్ ఉంది, మోడల్ డ్రాయింగ్ వేస్తున్నాను. చూడండి, ఇక్కడ 1.5 ఇంచు వదిలేసాను. 1.5 ఇంచు వదిలేసి 9 ఇంచెస్ పెట్టుకున్నాను. ఓకే, ఈ షేప్లో మనం హోల్ పెట్టాలి. ఇదే షేప్లో హోల్ పెట్టాలి. నెక్స్ట్ ఏమో ఇక్కడ బ్యాక్ ఒక మోడల్ ఉంది, ఆ మోడల్ కూడా మీకు గీసి చూపిస్తాను. అటు ఈ నడుం డ్రాయింగ్ నుంచి 2 ఇంచెస్ పెట్టాను. ఇదే షేప్లో ఇక్కడ తీసేసి ఇక్కడ థ్రెడ్ వేయాలన్నమాట. మోడల్ మీకు రెడీ అయింది అది చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ కట్ చేసుకుందాం మనం ఫ్రీగా. ఓకే, బ్యాక్ అయిపోయింది. అలాగే దీన్ని డాట్ కూడా మార్క్ పెడదాం. చూడండి, ఇక్కడ మ్యాచ్ చేశాను నేను. బ్యాక్ అయిపోయింది రెడీ. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చి 9 ఇంచులు, 3.5 డౌను, 3.5 డౌన్ చేశాను. చంక రౌండ్ వచ్చి 8.5, 8.5, 8.5 ఒకటి వేసాను. హ్యాండ్ లూజ్ వచ్చి 11 ఇంచులు. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ పెట్టుకొని 1 ఇంచ్ పెట్టుకోండి. ఓకే, హ్యాండ్ అయిపోయింది. జాయింట్ లాస్ట్లో వేద్దాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి లోపల పెట్టుకోండి. అలాగే ఇక్కడ ఖర్చు డ్రాయింగ్ వేసుకోండి. చెస్ట్ పాయింట్ వచ్చి 10.5, అలాగే చెస్ట్ ఫుల్ లెంత్ వచ్చి 13, దానికి ఒక పాయింట్ ఖర్చు, అదే ఒక పాయింట్ కాదు పావు ఇంచు ఖర్చుకి ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఓకే, నెక్ డౌన్ వచ్చి 7 ఇంచెస్, బ్రాడ్ వచ్చి 4 ఇంచెస్ పెడుతున్నాను.
అలాగే ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వేసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వేసుకుంటున్నాను ఎక్స్ట్రా, హాఫ్ ఇంచ్ సరిపోతుంది. అంతే. చెస్ట్ పాయింట్ వచ్చి 3.5, అది 3.5 పెట్టి స్ట్రైట్గా డ్రాయింగ్ వేసుకున్నాను. 1 ఇంచు 1 ఇంచు, ఇక్కడ 1.5 పెట్టుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ డాట్ ఉంది, ఇక్కడ డాట్ వేయాలి, సైడ్ డాట్ కూడా ఉంది, 4 డాట్స్. ఇది 4 డాట్స్ ఉండడం వల్ల ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను నేను. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి halter neck డ్రాయింగ్ వేసుకుందాం. ఇంచున్నర కావాలి, ఇంచున్నర తీసుకొని ఇక్కడి నుంచేమో 3.5. చూడండి ఇక్కడ నేను డ్రాయింగ్ వేస్తున్నాను. కొంచెం బ్రాడ్గానే కావాలి, అందుకనే కొంచెం బ్రాడ్ ఎక్కువ వేస్తున్నాను. ఓకే, నేను తగ్గొట్టేస్తున్నాను ఇది.
ఇక్కడ నేను కొంచెం ఎక్స్ట్రా తగ్గి కొట్టాను, అంటే డాట్కి మార్క్ పెట్టుకుందామని. ఫోల్డ్ చేసి తగ్గొట్టుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ కూడా డాట్కి ఫోల్డ్ చేశాను. జస్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కూడా తీయాలని మీకు లాస్ట్ వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఓకే, ఇలా వస్తుంది. షేప్ పట్టి తీసేద్దాం. ఇలా ఫోల్డ్ చేసుకుని చూసుకోండి. కరెక్ట్గా 3 ఇంచులు వచ్చింది. దానికి ముప్పావు ఖర్చు యాడ్ చేసి పావు తక్కువ 4 ఇంచులు తీయాలి షేప్ బెల్ట్. ఖర్చులతో 8, 1 ఇంచున్నర.
చూడండి, ఇప్పుడు షేప్ బెల్ట్ కరెక్ట్గా వచ్చేసింది. ఒక పాయింట్ ఉంటుంది, అది పెద్ద చెప్పాను కదా ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉండాలని, అలా వస్తుంది. ఇది కూడా అయిపోయింది. హ్యాండ్ జాయింట్ కూడా అయిపోయింది. ఓకే, బ్యాక్ ఫ్రంట్ కొంచెం తక్కువ వస్తుంది కదా, మనకు డాట్ పట్టిన తర్వాత సరిపోతుందని చెప్పాను కదా మీకు, డాట్ పట్టిన తర్వాత పైకి వస్తుంది. Okay, hand shape belt. Okay friends, మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దీని స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం.